Hello everyone, welcome back to our channel. Welcome to Telugu girl vlogs.
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా.
So friends, ఈరోజు వ్లాగ్ ఏమంటే ఇక్కడ ఏమంటే మీకు ఈ సారీ చూపిస్తున్నా కదా, అన్నయ్య అయితే ఇది అక్క కోసం తెచ్చిండు కదా భాయిదూజ్ రోజు. సో గిఫ్ట్ ఇచ్చిన సారీ ఇది. నేను మన భాయిదూజ్ వ్లాగ్లో కూడా మీతో షేర్ చేసిన. సో మన వ్లాగ్లు చూస్తున్న వారికైతే తెలిసేది. సో ఇలా అయితే కట్ వర్క్లో అయినా ఇట్లా షైన్లో అయితే ఇట్లా ఈ సారీ అయితే తెచ్చిండు. సో దీనికి ఏమంటే మేము గొండలు కూడా పెట్టేసినాం ఫ్రెండ్స్, కుచ్చులు ఉంటాయి కదా అవి కూడా థ్రెడ్ అయితే గొండలు పెట్టేసాము. కానీ ఇది బ్లౌజ్ ఏమంటే నాకు ఏమైనా వెరైటీగా అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నా. ఇప్పటి వరకు అయితే నేను ఒక్క బ్లౌజ్ కూడా ఇట్లా వర్క్ చేసింది అండ్ స్టిచ్ చేసింది తెలియదు. కానీ ఇలా చాలా నేను బోట్ నెక్ డిజైన్స్లో వేరే వేరేగా అంటే నెక్ డిజైన్ చేసిన, కానీ ఇట్లా వర్క్ స్టోన్ వర్క్ ఇంత చేసింది అయితే ఇంకా ఒక్కటి కూడా బ్లౌజ్ చేయలేదు. సో అక్కది ఏమంటే ఈసారి ఇప్పుడు సంక్రాంతి తర్వాత అంటే ఇక్కడ ఏమంటే మహారాష్ట్రలో హల్దీ కుంకుమ అంటే వాయనం ఇచ్చుకోవడం అది ఉంటుంది. సో సంక్రాంతి అయినాక రథసప్తమి వరకు అంటే అది రిచువల్స్ ఉంటాయి ఇక్కడ. ఒక్కొక్కళ్ళు ఎవరు వాళ్ళ ఇంటికాడ పెట్టేది పసుపు కుంకాలకు పిలిచి వాయనం ఇస్తారు. సో ఆ రోజు వేసుకోవాలని అక్కకైతే మనం డిఫరెంట్గా మంచిగా రెడీ చేసి అండ్ బ్లౌజ్ కూడా మంచిగా డిఫరెంట్గా ఉండాలని అయితే నేను ఏమైనా దీనికి వెరైటీగా చేయాలనుకున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడైతే నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకున్నా. సో ఇక్కడ శారీ ఏమంటే స్కై బ్లూలో వచ్చిందంటే थोड़ा రాయల్ బ్లూ మిక్స్ ఇట్లా అయితే వచ్చింది. సో అండ్ ఇక్కడ ఏమంటే బ్లౌజ్ చూసారా, సో కొంచెం పర్పుల్ పింకిష్లో అయితే వచ్చింది, లైట్ లైట్ పర్పుల్. సో అదైతే ఇట్లా వచ్చింది. దానికి ఇక ప్యాచ్ కూడా చేయాలంటే శారీ ఏమంటే ఫ్యాబ్రిక్ కొంచెం ఇట్లా అంటే స్ట్రెచబుల్ ఉంది. సో దానిది కూడా ప్యాచ్ ఇంత అయితే వర్క్ చేయడం రాదు. సో అందుకే ఏమంటే ఇక్కడ నేను హ్యాండ్ కూడా కట్ వర్క్ వచ్చింది, సింపుల్గానే హ్యాండ్కి అయితే ఇట్లా కవర్ చేసుకున్నా. మళ్ళీ ఏమంటే మిద్ద కొంచెం కుచ్చులు ఇచ్చేది ఇట్లా సింపుల్ పఫ్ అయితే స్లీవ్ స్టిచ్ చేసిన. మళ్ళీ ఏమంటే ఫ్రంట్కు కట్ వర్క్ అంటే డిజైన్ తీసుకున్న బోట్ నెక్లోనే అండ్ బ్యాక్లో కూడా బోట్ నెక్ తీసుకున్నా. మళ్ళీ ఏం చేసిన అంటే దానికి కొంచెం నేను వర్క్ అంటే ఇట్లా ఏమన్నా ఇట్లా స్టోన్స్ గింట అయితే స్టిక్ చేసి అయితే వర్క్ లాగైతే హైలైట్ చేసిన. అది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా. సో ఇలా అయితే నేను బ్లౌజ్ కంప్లీట్ చేసుకొని అయితే అంటే కట్ చేసుకొని ఇక్కడ స్టిచ్చింగ్ చేయడానికి అయితే కూర్చున్నా. సో హ్యాండ్స్ అయితే ఇలా ముందైతే రెడీ చేసుకుంటున్నా, కుచ్చులు పెట్టాలి మళ్ళీ. సో ఇది బ్యాక్ సైడ్కు సో ఇలా అయితే డిజైన్ వేసాను. సో దీని వీడియో ఏమంటే నేను మన స్టిచ్చింగ్ వీడియోలో అయితే నేను ఇది షేర్ చేసిన. అంటే నేను హిందీలో దీన్ని మన బ్లౌజ్ డిజైన్స్ కింద అయితే స్టిచ్ చేస్తా కదా, అవి అయితే వీడియో చేస్తా మీకు కావాలంటే. సో దా దాని పేరు కూడా చెప్తా, విశాఖ లేడీస్ టైలర్ అని మన ఛానల్ ఉంది. సో చూ చూసేది ఉంటే సో ఎవరైనా చూసుకోవచ్చు. సో సర్చ్ చేస్తే మన ఛానల్ పేరు అయితే వస్తుంది. సో దాంట్లో చాలా నేను వీడియోస్ అయితే వేసాను. సో ఇలా అయితే ఫ్రంట్కి అయితే ఇట్లా కట్ వర్క్ డిజైన్ వేసాను అండ్ ఫోర్ టక్స్లో అయితే ఇట్లా బ్లౌజ్ ఫ్రంట్ తీసుకున్నాను.
సో ఇది సంక్రాంతి ముందు వ్లాగ్ ఇది. సో ఇక్కడ ఏమంటే కస్టమర్లు కూడా బ్లౌజెస్ అయితే చాలా వచ్చినాయి, కానీ దాంట్లో మనది కూడా రెడీ కావాలి కదా. సో అప్పటి నుంచి స్టిచ్ చేద్దామంటే అక్కది బ్లౌజ్ అయితే స్టిచ్ చేయలేదు. సో మాది ఇలానే ఉంటుంది, అంటే ఎప్పుడు మాకు కావాలన్నప్పుడు అప్పుడే మేము స్టిచ్ చేసుకుంటాం. సో ఇలా అయితే నేను బ్లౌజ్ స్టిచ్ చేస్తున్న అక్క అయితే ఇక్కడ శారీకి ఫాల్స్ పెడుతుంది. సో అక్క శారీకి ఫాల్ పెట్టేస్తుంది. సో అక్క డైలీ అయితే ఫాల్స్ అయితే పెడుతుంది, కస్టమర్లు అండ్ స్టిచ్ కూడా చేస్తుంది. నేను కటింగ్ చేస్తుంటే అక్క అయితే స్టిచ్చింగ్కి అయితే కూర్చుంటుంది. సో ఇక్కడైతే ఆ రోజు ఏమంటే మొత్తం బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. సో మళ్ళీ మీకు చూపించలేదు, ఇప్పుడు మీకు చూపిస్తా నేను బ్లౌజ్ ఎలా కంప్లీట్ చేశానంటే స్టిచ్చింగ్ అయినా కూడా ఎలా ఉంది బ్లౌజ్. సో ఇప్పుడు దీనికి మనం వర్క్ చేద్దాం. సో ఇక్కడ నేను రెడీమేడ్ పైపింగ్ లేస్ అయితే ఇట్లా పెట్టేశాను. సో అదేమంటే ట్రాన్స్పరెంట్ అయితే పెట్టలేదు, మిడ్డికి ఇట్లా అటాచ్ చేసి అయితే దానికి అడ్జస్ట్ చేసేసాను. సో ఇక్కడైతే పైపింగ్ అయితే నేను కలర్ ఏమంటే కాంట్రాస్ట్లో శారీ కలర్ అయితే తీసుకున్నా ఇలా. సో చూడండి, మీకు నెక్స్ట్ వీడియోస్ వస్తాయి కదా, దాంట్లో అక్క అయితే వేసుకున్నది మీకు చూపిస్తాను నేను వర్క్ చేశాకైతే. సో అక్క బ్లౌజ్ అయితే అందరికైతే నచ్చింది. సో చాలా ఫిట్టింగ్లో కూడా మంచిగా వచ్చింది అండ్ వర్క్ కూడా అయితే చాలా హైలైట్గా అయింది. సో ఇక్కడ నేను వర్క్ చేయడానికి అయితే ఇది బీ సెవెన్ థౌజండ్ అయితే గ్లూ అయితే ఆర్డర్ పెట్టిన. సో దాంతో అయితే చాలామంది యూజ్ చేస్తున్నారు ఇక్కడ స్టోన్స్ కింద స్టిక్ చేయడానికి. సో నా ఇక్కడ ఏమంటే ముందు ఒకసారి నేను ఇట్లనే వర్క్ చేయాలని అయితే చాలా మగ్గం వర్క్ అయితే ఇట్లా స్టోన్స్ గింట నేనైతే పర్చేస్ చేసింటే మీషో నుంచి. అవి అయితే చాలా రోజుల నుంచి అయితే ఇలానే పడి ఉన్నాయి. సో దానికి ఇలానే ఇప్పుడు మొత్తం శారీ మీద ఇట్లా పైప్ లేస్దే లేస్ ఉంది కదా, సో పైప్ స్టోన్స్ ఉంటాయి కదా చిన్న చిన్న, అవి ఉండే నా అక్కడ. దాంతో ఇక్కడైతే నేను మొత్తం నెక్ అయితే డిజైన్ చేయాలనుకున్నా, అంటే సేమ్ అలాగనే అనిపించాలని. సో ఇలా అయితే నేను ముందైతే త్రీ లేయర్స్లో అంటే two layers pipe lace and ఒకటి రౌండ్ త్రీ లేయర్ ఏమంటే పైప్ స్టోన్స్తో అయితే స్టిక్ చేసిన. సెంటర్లో ఏమంటే ఒకటి రౌండ్ స్టోన్ అయితే ఇట్లా పెట్టేశాను. సో అందుకే ఇంకా మళ్ళీ ఏం చేసా అంటే ఇది నాకు కొంచెం ఇంకా సన్నగా అనిపిస్తుంది అండ్ ఇంక ఇంకొక పైప్ ఇవి ఉంటాయి కదా స్టోన్స్, దాన్ని ఇంకొకటి లేయర్ అయితే స్టిక్ చేసా, మళ్ళీ బ్రాడ్ అయింది. సో ఇలానే మొత్తం నెక్ అయితే రౌ అంటే ఎలా నెక్ ఉందో అలా అయితే రౌండ్గా అయితే దీనికి అయితే నేను ఇవి స్టోన్స్ స్టిక్ చేసుకున్నా. మళ్ళీ ఏమంటే మిగతా రౌండ్ నెక్ ఉంది కదా, దాన్ని కూడా అలానే స్టిక్ చేశాను. అండ్ ఈ గ్లూ ఏమంటే బీ సెవెన్ థౌజండ్, సో చాలా యూస్ఫుల్ ఉంది అండ్ చాలా స్టిక్కీగా ఉంది. సో స్టోన్స్ అయితే ఫాస్ట్గా అయితే అతికిపోతున్నాయి అండ్ ఇదేమంటే చాలా రోజు వరకు అంటే స్టిక్కీగా ఉంటుంది. సో మంచి అయితే ఇది ప్రోడక్ట్ ఉంది, నేను మీషో నుంచి అయితే పర్చేస్ చేసిన. గ్లూ అయితే చాలా మిగిలింది. ఇలా ఎన్ని ఒక టూ టూ త్రీ బ్లౌజెస్ అయితే ఇంకా మనం వర్క్ స్టిక్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. దీనికి రోజు కొంచెం కొంచెం అయితే నేను కంప్లీట్ చేశాను. సో టూ త్రీ డేస్లో ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ ఒక చేసుకుంటే అయితే ఇట్లా ఒక నాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కంప్లీట్గా అయితే మనకి ఇక్కడ టైం అయితే తగులుతుంది సో కంప్లీట్ చేయడానికి. సో ఇలా ఫుల్ అయితే నేను ఇక్కడ స్టిచ్ చేసుకున్నా. ఇంకా ఏమంటే మనం గ్లూ పెట్టింది కూడా ఇక్కడ తెలవడం లేదు, మొత్తం ట్రాన్స్పరెంట్ అయిపోయింది. సో ఇక్కడ నాకైతే చాలా బ్లౌజ్ అయితే ఇంకా రియల్గా అయితే చాలా మంచిగా అంటే షైనీగా అనిపిస్తుంది. సో వీడియోలో అయితే అంత ఇంకా ఫ్రెష్గా అనిపించడం లేదు. సో అక్కకు కూడా నచ్చింది అండ్ నాకు కూడా నచ్చింది. సో ఫ్రెండ్స్, మీకు నా వర్క్ ఎలా అనిపించింది కమెంట్లో చెప్పండి. సో సింపుల్, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, అందుకే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా చెప్పండి కమెంట్లో ఎలా అనిపించింది. సో మీరు కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు ఇంట్లోనే బ్లౌజ్ గింత స్టిచ్ చేసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.